Static void main string array operator args. ఇది మెయిన్ మెథడ్ అండి మనకి. ఇది ఎందుకు మెయిన్ మెథడ్ అంటున్నానంటే మీకు ఫర్దర్గా నెక్స్ట్ వీడియోస్లో ఇంకా డెప్త్గా అర్థమైపోతుంది. ఫస్ట్ ఇక్కడ జస్ట్ ఏంటిది అనేది ఒక ఐడియా, బేసిక్ ఐడియా కోసం చెప్తున్నాను. సో చూడండి, ఇక్కడ పబ్లిక్ అనేది మనకి లెవెల్ అనమాట. అంటే ఎంత విజిబిలిటీని రిప్రజెంట్ చేస్తుంది పబ్లిక్ అనేది. పబ్లిక్ అనేది ఇక్కడ కూడా అంతే. ఇదేమో క్లాస్, ఇదేమో అందులో ఉన్న ఒక మెథడ్, ఇదేమో ప్యాకేజ్, ఇందాక క్రియేట్ చేసాం కదా ఆ ప్యాకేజ్ నేమ్ వచ్చేసి డెవ్ పాత్ కదా, అదే అది. సో మెయిన్ మెథడ్లోనే మనం ఏదైనా కావాలి అనుకుంటున్నాం అనుకోండి, ఏదైనా కన్సోల్ ప్రింట్ చేయాలనుకుంటున్నాము, system.out.println, ఇది మెథడ్. మనకి ఇప్పుడు హెలో వరల్డ్ అనేది ప్రింట్ చేద్దాము. Hello world, welcome to DevPath tutorials. So ఇది ఇలా చేశాక ఇక్కడ గ్రీన్ బటన్ కనిపిస్తుంది కదా, రన్ శాంపుల్ అని, దాని మీద క్లిక్ చేస్తే రన్ అయిపోతుంది మన ప్రోగ్రామ్ అనేది. ఇక్కడ కన్సోల్లో మనకి అవుట్పుట్ అనేది వస్తుంది. సో అక్కడ రాసాం కదా, అదంతా ఇక్కడ చూపిస్తుంది చూడండి, hello world welcome to DevPath tutorials అనేది. సో మనకి JAVA ప్రోగ్రామ్ రాసాక మన కోడ్ అంతా JVM అనేది చెప్పాను కదా JDKలోన, ఆ JVM అనేది మనకి ఇది మెయిన్ మెథడ్ అంటారు. ఈ మెయిన్ మెథడ్ లేకుండా మనకి JAVA programme అనేది రన్ కాదు, గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. మెయిన్ మెథడ్ లేకపోతే JAVA program run కాదు, కంపైల్ అవుతుంది, రన్ కాదు. సో మనకి ఇక్కడ ఉంది కదా, ఈ మెయిన్ మెథడ్ లోపల ఏం సెట్టింగ్స్ రాసినా ఏం స్టేట్మెంట్స్ రాసినా అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇక్కడ నుంచే మనం యాక్సెస్ చేసుకుంటాము, ఇక్కడే మనం లాజిక్స్ అన్నీ రాస్తాము కూడా. ఇంకా మనం ఫర్దర్గా ముందు స్టెప్స్కి వెళ్ళాలంటే నెక్స్ట్ వీడియోస్లో చూద్దాము. ఈ జస్ట్ ఇది మీకు శాంపుల్ పర్పస్, ఇది జస్ట్ మీరు ఏమి డెప్త్గా ఆలోచించకండి. నెక్స్ట్ వీడియోస్లో మీకు ముందు ముందు బాగా అర్థమవుతుంది. జస్ట్ నా వీడియోస్ని ఫాలో అవుతుండండి, మీకు పిన్ టు పిన్ డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching. Bye bye now.